నెక్స్ట్. నెక్స్ట్, నెక్స్ట్ నువ్వు పాడినావు కదా, దిగు నువ్వు. నెక్స్ట్ నువ్వు పాడినావా? ఆ? ఆగు, నువ్వేం పాడుతున్నావు? వాళ్ళు ఏమైనా వెనకాల కోరస్ ఇస్తురా? నువ్వు పాడాలి, వాళ్ళు చెప్పాలి. చెప్పు. నెక్స్ట్ you. నువ్వే.
పాడిండు. నెక్స్ట్.
నువ్వు.
ఇంకా
రావని అట్లా చెప్పొద్దు, పాడాలి. అట్లా చెప్పొద్దు. రూల్ అని చెప్పినాగా, ఫస్ట్ ఏం చెప్పినా నేను మీకు? ఖచ్చితంగా పాటించాలి, ప్రతి ఒక్కళ్ళ సాంగ్ ఇవ్వాలి అని చెప్పా కదా, ఇవ్వాలి కదా మరి, ఇవ్వండి. చెన్ను, నువ్వు రావా? నువ్వు ఏదో ఒకటి పాడాలి. అందరు సేమ్ పాడొద్దని చెప్పిన, వేరు వేరు రావాలని చెప్పిన సాంగ్స్ నాకు. అది కాముడు సాంగా? ఏ, ఈ సాంగ్ ఉంటుంది కదా, చిన్న సిగరెట్, ఏదో సాంగ్ ఉంటుంది కదా, పాడరాదా మీకు? ఆ, పాడండి.
చిన్న సిగరెట్ల కట్ట, పెద్ద బీడీల కట్ట, రాన్ బోన్ సురే బేట, మూడు గిద్దల అన్న ఉండే, ములక్కాయ చారు జల్లి, ఎప్పుడొస్తా అల్లుడా, ఎప్పుడొస్తా అల్లుడా.
హే, నువ్వు పాడావా? నువ్వు మధ్యలో వెళ్ళిపోయినావు. నువ్వు పాడిన సాంగ్ నెక్స్ట్ ఇంకొకరు రిపీట్ చేసిర్రు.
నేను ఇప్పుడే పాడినా ఒకటి.
ఓకే, నువ్వు కాదు, తను పాడలేదు, తిను పాడలేదు, తిను పాడలేదు. మీరు ముగ్గురు ఉన్నారు బ్యాలెన్స్. నాకు ఇంకా త్రీ సాంగ్స్ రావాలి. పాడండి. పాడిన వాళ్ళు పాడొద్దని చెప్పా నేను.
కోతి ఎందుకు పుట్టింది?
చెప్పు, ఎందుకు పుట్టింది? ఏ, వీళ్ళు పాడట్లేదు, అన్ని మైనస్ ఫాల్స్ చేస్తుర్రు వీళ్ళు, అన్ని ఫౌల్స్ చేస్తుర్రు. ఆ, పాడు. ఏ, పుష్ప.
దమ్ముంటే పట్టుకోరా సీతావదు. పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. మళ్ళీ భూదాన గడ్డలేస్తే
అరే, వీళ్ళు అసలు పాడట్లే. మీకు అసలు ఒక కోఆర్డినేషన్ లేదు. ఫస్ట్ ఎవరు పాడతారు సరిగా, ఫుల్ సాంగ్ పాడతారా? అట్లేం లేదు, పొర్లుడే అంతా. మంచిగా పాడండి. నేనైతే ఇవ్వను ఇప్పుడు, మంచిగా పాడితేనే ఇస్తా. ఇంకో టూ సాంగ్స్ మంచిగా పాడండి, పాడని పాడండి, మంచిగా పాడండి. ఏం నాటు? పాడండి, మధ్యలో ఆపొద్దు అట్లా. కింద ఉండి పాడొద్దు, పైకి ఎక్కి, ఒక స్టెప్ పైకి ఎక్కి పాడాలని చెప్పా. వద్దా డబ్బులు? వద్దా మీకు? కావాలంటే ఇంకో టూ సాంగ్స్ పాడాలని చెప్పా ఇప్పుడే.
ఇంకో టూ సాంగ్స్. నీకు వచ్చిన సాంగ్ పాడు. చూడండి, ఈ బుడ్డోడు భలే పాడతాడు ఇప్పుడు సాంగ్. నెక్స్ట్ చిన్ను, నువ్వు పాడలే. పెద్ద అబ్బు, నీ వెనకాల ఉన్న చిన్నోని బిల్లు.
అడుగు అడుగు దిపు ఇక. అడుగు దిపు.
కనిపించదులే ఇక.
నువ్వు అడుగు.
చిట్టిస్తున్నట్టుంది.
వస్తుంది.
చీకటి చీకటి ఉంది.
ఇటు రాకండి. ఇద్దరా.
అరే, చిక్కిచ్చింది వేరు పండు సన్ని ధర్మాలు అడుగురా ధర్మ.
ఓకే, బాయ్ బాయ్ చెప్పు ఇక.
సాంగ్ పాడాను వద్దా డబ్బులు మీకు?
అయిపోయింది, ఇచ్చింది, పోయి ఇక.
ఒక సాంగ్ పాడించుకుందాం కన్నా అవే.
నువ్వు పాట పాడు. నువ్వు పాట పాడితే ధర్మ 20 రూపాయలు ఇస్తాడు. నువ్వు పాట పాడితే. మీరు పాడితే రూపాయి.
పోయింది. పాడ్రి. ఏ పాడండి.
పాడండి చిన్న, నువ్వు ఒక్కడి కూడా పాడలేవుగా, పాడు నువ్వే. పాడు నువ్వే.
ఏ నీకు వస్తున్నాయి కదా, రావేంది?
అవన్నీ గలీజ్ పాటలు.
అంతేనా? ఓకేలే, బాయ్ మరి.
ఆహా, కట్ చేయకు, మనం చెప్దాం.
ఏం చెప్తా?
ఓకే.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నుంచి కాముడు స్టార్ట్ అయిందనమాట. మా ఊర్లో చిన్నోళ్ళు వచ్చారు మా ఇంటి ముందుకి. సో నేను ఖచ్చితంగా నాకు ఎయిట్ మెంబర్స్ వచ్చారు, 8 సాంగ్స్ ఇవ్వాల్సిందే అని చెప్పాను నేను. వాళ్ళ వంతు ప్రయత్నం అయితే వాళ్ళు చేశారు. Okay, thank you guys. Watch my channel, do like. డబ్బులు లాస్ట్ ఇస్తా అని చెప్పి.
ఇచ్చిన ఆల్రెడీ.
ఇచ్చినా? ఎంత? 10 రూపీస్.